స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదుగుతూ నలభై సంవత్సరాలుగా సినీ రంగంలో రారాజుగా వెలుగుతున్న వ్యక్తి చిరంజీవి అని జనసేన పార్టీ నాయకులు అక్కల గాంధీ అన్నారు. గురువారం జనసేన పార్టీ గొల్లపూడి కమిటీ ఆధ్వర్యంలో గొల్లపూడి వన్ సెంటర్లో చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ నాయకులు అక్కల గాంధీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినిమా, రాజకీయ, వ్యాపార, సేవా రంగాల్లో రాణించిన మహోన్నత వ్యక్తి చిరంజీవి అని కొనియాడారు. స్వయం కృషితో మహోన్నత శిఖరాలను అధిరోహించారని, Chiranjeevi blood bank, eye bank ద్వారా ఎందరికో ప్రాణదానం చేశారని తెలిపారు. గ్రామ సర్పంచ్ కె ధర్మారావు మాట్లాడుతూ సినిమా రంగంలో మెగాస్టార్ అనిపించుకున్న చిరంజీవి సేవా రంగంలో కూడా ఆయనకు ఆయనే సాటి అనిపించుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో why Adinarayanamurthy, P Nancharaiah, B V Narasimharao, Malleswari, Krishnaveni, Savitri, Shiva, Rambabu, Ramarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు మైలవరం నియోజకవర్గంలోని గొల్లపూడి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి చిరంజీవి గారి గురించి చెప్పాలంటే స్వయం కృషి వలయుడు అంటే స్వయం కృషికి మరొక ఏదన్నా ఒక ఆదర్శమైనటువంటి పదం ఉందంటే అది చిరంజీవి గారు. ఏది ఊరికే రాదు, కష్టానిదే కష్టమే ఫలి అనే దానికి నిదర్శనం చిరంజీవి గారు. మరి అంచెలంచెలుగా ఒక సామాన్య వ్యక్తిగా సినీ ఫీల్డ్లో ఆయన ఒక చిన్న హీరోగా, ఒక విలన్గా ప్రారంభ ప్రారంభమై ఈరోజు నలభై సంవత్సరాలు అవుతున్న ఇండస్ట్రీకి అతనే హీరో, అతనే ఈ ఇండస్ట్రీ దిక్కు, పెద్ద దిక్కు అనే విధంగా నలభై ఏళ్ళ నుంచి మరి అరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన మరి పదహారు సంవత్సరాల యువకుడిలాగా ఈ రోజుకి కూడా ఆయన డ్యాన్సులు, ఫైట్లు చేస్తూ కొత్తగా వచ్చేటటువంటి యువతర హీరోలకి, హీరోయిన్లకు కూడా చిరంజీవి గారు లాగా మనం ఎదగాలి అంటే కష్టపడాలి, కష్టమే ఫలి అనే దానికి నిదర్శనం చిరంజీవి గారు అని చెప్పి ఈరోజు ఎవరు ఎక్కడ ఏ ఫీల్డ్ అయినా సరే చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఎదుగుతూ ఉన్నారు. ఒక ఒక ఎదుగుదలతోనే కాకుండా మనం ఎదుగుతో పాటు కొంతమందిని కూడా మనం ఆద ప్రజలను కూడా మనం ఆదరి ఆదరించాలనే విధంగా చిరంజీవి గారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే, మనం ఒక ముప్పై సంవత్సరాల క్రితం కానీ చూసుకున్నట్టయితే మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు ఎవరికైనా ఒక బ్లడ్ చుక్క ఇవ్వాలన్నా కానీ భయపడే పరిస్థితులు ముప్పై సంవత్సరాలకు ముందు. మన కుటుంబ సభ్యులకే మనం బ్లడ్ ఇచ్చే పరిస్థితి కాదు. అప్పుడు చిరంజీవి గారు లాంటి హీరో బ్లడ్ ఇవ్వటం వల్ల మన కుటుంబ సభ్యులతో పాటు మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ప్రాణాపాయం నుంచి కాపాడే అవసరం ఆవశ్యకత ఉంది. దాన్ని మీరు ఎక్కడా కూడా ఆ బ్లడ్ ఇవ్వటం వల్ల మనకేదో ప్రాణం పోతుందనే అపోహ వద్దు, దీని ద్వారా ఇంకా మన ఆయుష్ పెరుగుతుందని చెప్పి ఆయన యొక్క మాటల ద్వారా ప్రజల్ని చైతన్యం చేసి ఈరోజు లక్షలాది మందికి చిరంజీవి గారి బ్లడ్ ద్వారా మరి అనేక మందికి ప్రాణాపాయం నుంచి కాపాడిన పరిస్థితి. అలాగే కళ్ళు కూడా చనిపోయిన తర్వాత వృధా కాకూడదు, మన కళ్ళు ద్వారా ఇంకా కొంతమందికి చూపు రావాలి, చూసి మనం చనిపోయినా కానీ మనం లోకంలో ఉన్నట్టుగానే ఆ చూపు కళ్ళ ద్వారా ఉండాలని చెప్పి మరి ఐ డొనేషన్ క్యాంప్ తీసుకొచ్చి మరి వేలాది మందికి ఐ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం కాకుండా సేవా కార్యక్రమాలు అడిగినోళ్ళకి అడగనోళ్ళకి గుప్తదానాలు అంటారు. అంటే కుడి చేత్తో వేస్తే ఎడం చేత్తో కూడా తెలియనటువంటి గుప్తదానాలు లక్షలాది కోట్లాది రూపాయలు వాళ్ళ చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో ప్రజలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఎదుగుదలతో పాటు మనం బతుకున్న కొంతకాలంలో మనతో పాటు కొంతమంది సహాయం చేసి మన మన మనస్తృప్తి, ఆ తృప్తి కలిగే విధంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ విధంగా చిరంజీవి గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గొల్లపూడి గ్రామ పార్టీ కార్యవర్గ సభ్యులు అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు ధర్మారావు గారికి ప్రత్యేకించి, ఎందుకంటే ఇక్కడ కేక్ కటింగ్తో పాటు అనేక మంది పేదలకి అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ విధంగా ఆ గ్రామ కమిటీకి వారు సహకరించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి జన సైనికులు, చిరంజీవి గారి అభిమానులు, గ్రామ పార్టీలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తాం.
మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ ఏర్పాటు చేసినందుకు వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి మిత్రులందరూ సహకారం. తర్వాత ఆయన విషయంలో మనం చిరంజీవి గారి విషయంలో చెప్పడం అంటే గాంధీ గారు చెప్పారు ఎన్నో విషయాలు. Blood donation camp, eye eye donation camp, ఇలాంటివన్నీ కూడా ఇవాళ ఎన్ ఎన్వైర్న్మెంట్లో మనందరికీ ఏంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ వలన మనకి దానివల్ల ఎంత మనకు ఉపయోగం తెలిసి తెలియజెప్పింది ఆయనే. కాబట్టి అలాంటి వ్యక్తి మనకి ఇవాళ ఈరోజు ఆయన బర్త్డే చేసుకోవడం చాలా గర్వకారణం. ఇలాంటి ఎన్నో చేసుకోవాలని ఆయన బర్త్డే ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much. నా పేరు ధర్మారావు, గొల్లపూడి జనసేన పార్టీ ప్రెసిడెంట్ అండి.
Like, subscribe and press the bell icon for new updates.